దేవుడి నామానికి వందనాలండి. అయ్యగారికి వందనాలండి. కూడి వచ్చిన దైవ సేవకులకి, దైవ సేవకురాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. నేను సువార్త చేస్తానండి. అలాగే మాకు చర్చ్ కూడా ఉందండి, పరిచర్య జరుగుతూ ఉంటుందండి. దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి అలాగా నేను సువార్త చేస్తూ ఉంటాను అనమాట అండి. ఈ బుక్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను సువార్తకి వెళ్ళిన ప్రతి చోట కూడా ఈ బుక్స్ నేను సొంతంగా నా డబ్బులతో కొన్ని నేను పంచిపెడుతూ ఉంటాను అనమాట అండి. అలాగే నేను బట్టల వ్యాపారం కూడా చేస్తానండి. ఆ వ్యాపారం దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అనేక మందికి బట్టలు ఇవ్వడమే కాదు కానీ నా దేవుడు నా జీవితంలో చేసిన మేలులు అద్భుతాలు చెప్తూ వాళ్ళకి ఒక్కొక్క బుక్ ఇస్తూ ఉంటాను అనమాట. అన్యులకి ఇస్తూ ఉంటాను అనమాట. మీరు ఇది చదవండి అమ్మా, ఇది చదివి నేను ఎన్నో మేలులు పొందుకున్నాను, మీరు కూడా మరి అనేక మేలులు పొందుకుంటారు, మీరు తప్పకుండా చదవండి అమ్మ, ఇందులో ఉన్న ప్రతిదీ కూడా దేవుడు సేవకుల ద్వారా రాయించారు, ఇది చాలా ఉపయోగపడుతుంది అనేసి చెప్తూ ఉంటానండి. అలాగే మరి ఇంకా అనేక చోట్లకు వెళ్ళినప్పుడు నేను అనేక మందికి పంచిపెడుతూ ఉంటాను అనమాట అండి. నేను డైలీ ఉదయం చదువుతానమాట అండి. అలాగే మా చుట్టాలందరికీ కూడా నేను ఒక బుక్ ఇచ్చి చదువుకోండి మీకు బాగుంటుందని నేను చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా చదువుకుంటున్నారండి. ఈ బుక్ ద్వారా చాలామంది దీవుని కూడా పొందుకున్నారండి. ఇంకా నాకు బుక్కులు కావాలమ్మా ఇవ్వండి అమ్మా అని అడుగుతూ ఉంటారు అనమాట అండి. అసలు ఈ రోజైతే నేను రాపోదాం అనుకున్నానండి, రండి అని ఫోన్ చేశారు మా పాస్టమ్ గారు. సరే అమ్మా వస్తాననేసి వచ్చామండి. నిన్న కూడా మాకు ప్రేయర్ అయిందండి. కొద్దిగా నీరసంగా ఉండి రాపోదామని, కానీ ఇందాక అంటున్నాను దేవుడే నాతో మాట్లాడడానికి నన్ను తీసుకొచ్చాడమ్మా అనేసి. నిజంగా ఇంకా మనం ఎలా ఉండాలో, ఇంకా దేవుడితో ఎలా మనం నడవాలో అన్నీ కూడా నాకైతే చాలా ఇష్టంగా అనిపించిందండి, చాలా నచ్చిందండి. మరి అయ్యగారు ప్రతి మాట కూడా మరి నన్ను చాలా బలపరుస్తుందండి. ఈ చిన్న సాక్ష్యం దీవించు.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలండి. పాస్టర్ గారులకి, పాస్టమ్ గారులకి వందనాలు. మరి ముఖ్యంగా మినిస్ట్రీకి వందనాలండి. మరి మా పాస్టర్ గారు అయితే కరోనాలో నిద్రించారు. నేను మరి సేవ చేయగలనా చేయలేనా అని చాలా సతమతం అయిపోయేదాన్నండి. మరి ఉదయం లేగానే ఈ స్తుతుల పుస్తకం చదివి అప్పుడు ప్రార్థన చేస్తానండి. హల్లెలూయా. నాకు దేవుడు గొప్ప ధైర్యాన్ని ఇచ్చాడండి. మరి ఇక్కడ రాగానే మనం పిలుపున్నవారు దేనికి భయపడకూడదని వాక్యం ద్వారాగా సేవకులు మరి నాతో మాట్లాడినట్టే అనిపించిందండి. నిజమే, దేవుడు పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టండి. ఎంతమంది మనల్ని పాడు చేయాలన్నా సరే దేవుడు పిలుపుకి లోపడిపోతే దేవుడు మనల్ని అంచెలంచెలుగా దీవిస్తారని వాక్యం ద్వారాగా దేవుడు నాతో మాట్లాడి నన్ను బలపరిచారండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
మా చిత్రాడ అన్నవరాన్ని సేవ పరిచర్య చేస్తామండి మేము. నాకు ఈ రోజు వచ్చిన తర్వాత వాక్యం విన్న తర్వాత నాకు చాలా మరి లోపల పశ్చాత్తాపం వచ్చిందండి. ఆశగల ప్రాణాన్ని దేవుడు నాకు తృప్తిపరిచాడు. నాకు ఎందుకో వెళ్ళాలని ప్రేరేపణ వచ్చి వచ్చానండి. నేను ఎక్కడికి వెళ్ళను, నా పరిచర్య చూసుకుంటాను, నేను బయటికి తిరగటం చాలా తక్కువండి. అయితే నాకు దేవుడు ప్రేరేపణ పెట్టి నేను ఈ స్థలానికి వచ్చాను. తర్వాత అయ్యగారు నిలబడి వాక్యం చెప్తే దేవుడు నాతో ఎంతగానో మాట్లాడాడండి. మరి అయ్యగారు చూచిన కాడి నుంచి మాట్లాడాలి, ప్రార్థన చేయించుకోవాలి, మా పరిస్థితులన్నీ చెప్పాలని నాకు ఎంతగానో ప్రేరేపణ కలిగింది. చాలా మందిలో దేవుడు ఉండటం చాలా అరుగు అనిపించింది నాకు. అయ్యగారు వాక్యం చాలా బాగుందండి, చాలా ఆత్మస్థితిలోకి వచ్చిందండి. అయితే సహోదరు గారు కనిపించినాడు అలాగా ఏమని చెప్తారంటే, అక్కడ మరి పాప క్షమాపణ నిమిత్తం అమ్మ మారు మనసు కోసం అక్కడ బోధ ఉంటుందని చెప్పేవారు. అయితే ఇలాంటివి వింటున్నాం, చాలా వాక్యాలు వింటున్నాం, అలాగే వస్తానులే అని అన్నాను. కానీ కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత మరి అయ్యగారిలో చాలా నాకు ఆత్మస్థితి కనిపించింది. ఇలాంటి బోధలు అనేక మంది మరి ఆత్మీయంగా వెనకబడిపోయిన స్థితిలో మరి ఇలాంటి బోధలు విని మరి చక్కగా దేవుడు పరిచర్య చేయాలని, అనేక మందికి సువార్తను కూడా ప్రకటించాలని నేను ఎంతో ఆశపడుతున్నానండి. మరి ఇలాంటి దైవజనులు లోకంలో చాలా తక్కువగా ఉన్నారండి. కల్పనా కథలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు, కానీ ఇలా లోతైన మర్మాలు చెప్పేవారు చాలా తక్కువగా ఉన్నారండి. మరి ఇలాంటి దైవజనులు మాకు ఎంతగానో సహకారంగా ఉండాలని, వాక్యంతో మమ్మల్ని ఇంకనూ బలపరచాలని నేను ఎంతో ఆశపడుతున్నానండి. దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
దేవుని స్తోత్రం అండి. మీ అందరికీ వందనాలు. దైవజనులు సమయం ఇచ్చారు, దైవజనులు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి ఇంద్రపాలు, నా పేరు ప్రేమ కుమారి. ఇక్కడ సేవ జరుగుతుందండి. ప్రేమ స్వరూపి మినిస్ట్రీ గురించి మాకు అది ఏమీ తెలీదు, కానీ ప్రియా అనే ఒక సహోదరి నాతో పరిచయం అయింది. అయితే ఈ మినిస్ట్రీ గురించి చెప్పారు, పుస్తకాల గురించి చెప్పారు. వేల కొలది నాకు పుస్తకాలు చేతికిచ్చారండి. దేవుని స్తోత్రాలు. అయితే నేను అవి తీసుకుని మా ఇంట్లో కుటుంబీకులకి అందరికి ఇచ్చాను, నా సంఘ బిడ్డలందరికీ ఇచ్చాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక పది పుస్తకాలు కూడా పట్టుకెళ్ళి ఆటోలో, బస్సుల్లో ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా పక్క వాళ్ళకి ఇచ్చి మరి ప్రార్థన చేయడం జరుగుతుంది. ఆ పుస్తకాలు నేను చదవడం ద్వారా కూడా నేను చాలా మేళ్ళు పొందాను దేవుని దగ్గర నుండి. మరి ఆ పుస్తకాల్లో అన్ని అద్భుతాలు ఉన్నాయి. దేవుడు చేసిన సృష్టి ఏ విధంగా ఏ లోకాన్ని సృష్టించాడో అవన్నీ కూడా ఆ యొక్క పుస్తకంలో ఉన్నాయి. కాబట్టి నేను చదివి బలపడి మరి ఆ పుస్తకం పట్టుకుని కూడా నేను ప్రసంగం చేస్తూ ఉంటానండి ఒక్కొక్కసారి. ఎందుకంటే అది నాకు ఆత్మీయ జీవితానికి బలపడడానికి చాలా మంచి అవకాశం అది.
కనుక మరి దేవునికి వందనాలు. మరి ప్రియ నాకు మంచి వాగ్దానాలతో కూడినటువంటి పుస్తకాలు ఇవ్వడం వల్ల అనేక మంది రోగుల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు, బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆ పుస్తకం లేకుండా నేను ఎప్పుడు ప్రయాణం చేయనండి. అనేక మందికి ఇచ్చి ప్రార్థన చేస్తే మేము చదువుతున్నాం, మాకు చాలా బాగుందమ్మా, ఇది చదవడం వల్ల అనేక విషయాలు దేవుడు చేసిన గొప్ప కార్యాలు కూడా ఇందులో అన్ని ఇమిడి ఉన్నాయి. ఈ పుస్తకం చదువుతుంటే బైబిల్లో మాకు తెలియని విషయాలు కూడా ఈ పుస్తకం ద్వారా తెలుస్తుంది అని చెప్పి చాలా సంతోషించారండి. దేవుని స్తోత్రం. అయితే అయ్యగారు వాక్యం చెప్పారు, మరి వయసు కూడా చెప్పారు. ఆ చిన్న వయసులో దేవుడు చాలా ఆత్మీయంగా మరి ఆ వాక్యం ద్వారా నేను చాలా బలపడ్డాను. ఈరోజు ఎన్నో రిఫరెన్స్ చెప్పారు. బైబిల్ తీయలేకపోయినప్పుడు కూడా అవన్నీ రాసుకుని మరలా చదువుకోవడానికని మరి నేను గుర్తించుకున్నాను. దేవుని స్తోత్రం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక.
మరి అయ్యగారు ఇక్కడ దేవుని ఉద్దేశం గురించి, సాగు ఉద్దేశం గురించి అయ్యగారు ఘనంగా బలంగా మాట్లాడారు. మరి పాత నిబంధనలో అబ్రాహాం గురించి, ఆ మోషేల గురించి, తర్వాత ఇక్కడ కొత్త నిబంధన పౌలు ఉద్దేశం చెప్పినప్పుడు మాకు ఎంతో మారుమనసు పొంది నేను కంటతడి పెట్టి ఇలాంటి లోతైన మర్మాలు ఎంతవరకు నేను ముప్పై సంవత్సరాలు బట్టి కూడా దేవుని సేవలు అనుభవం ఉన్నా సరే ఇలాంటి అన్ని బలమైన వర్తమానం నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పి నేను వెంటనే ఈ వాక్యానికి స్పందించి మారుమనసు పొంది గొప్ప బలమైన వర్తమానం నేర్చుకున్నాను. మరి నేను సువార్త కార్యక్రమంలో మా మందిరాల్లో కూడా వాక్యాన్ని సేవకులు ఫెలోషిప్లు కూడా అనేక మంది బలపరిచి ఈ విధంగా మనము అయ్యగారిలాగా అనేక మంచి ఉద్దేశంతో దేవుని బలమైన రోషంగా మనము దేవుని వాక్యలో అనేక మంది పంచుకొని దైవ సేవకులు బలంగా నడిపించాలని చెప్పి ఉద్దేశంతో నేను తీర్మానం చేసుకున్నాను. చెప్పబడిన ఈ మాటలన్నీ కూడా హృదయంలో భద్రపరుచుకున్నాను కనుక అనేక మర్మాలు తెలియపరిచి అన్నీ కూడా నేను ఇంటికి వెళ్ళి నెంబర్ వేసుకొని అనేక మందికి అనేక స్వాత కార్యక్రమంలో అనేక సేవా కార్యక్రమం కూడా అనేక మంది బలపరచడం కూడా నాకు ఎంతో బలం పొందుకున్నాను. చెప్పండి సాక్ష్యం దీవించుగాక.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మాది అనకాపల్లి జిల్లా యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్. గత సంవత్సరం క్రితం సెంట్రల్ చర్చిలో నేను సాక్ష్యం చెప్పడం జరిగిందండి. దైవజనులు ఆ రోజు వాక్యం చెప్పారు, ప్రేమదాస్ అయ్య గారు. మరి ఆ రోజు ఎంతగానో ఆదరించబడ్డాము. నిజమేనండి, సేవకు వచ్చాము, దేవుడు పిలుపు ఉంది, దేవుడు మన పట్ల ఆలోచిస్తున్న ఆలోచన ఏంటి అని దైవజనులు ఇందాక వాక్యం పంచుకున్నారు. మాకు ఈ మినిస్ట్రీ ఎలా పరిచయం అయిందంటే, అనకాపల్లిలో కోర్టుని వీధిలో ఒక సహోదరి ఉందండి. ఆ సహోదరి చాలా మమ్మల్ని ప్రేమిస్తుంది. మరి ఈ మినిస్ట్రీ గురించి దైవజనులు ప్రేమదాస్ అయ్య గారి గురించి చెప్పినప్పుడు వేరే దైవజనులు మేము వెళ్ళి అయ్యగారి వాక్యం విన్నాం. ఆ రోజు బలపడ్డాం. నిజంగా ఈరోజు ఇంత ఘనంగా జరిగిందండి. వాక్యం ద్వారా ఆదరించబడ్డాము. మా ప్రయాస పారంపర్యం వచ్చాం కానీ వాక్యం ద్వారా మేము ఆదరించబడి శక్తి పొందుకున్నామండి. నిజంగా దైవజనులు ఏంటి, దావీదు పట్ల దేవుడు ఉద్దేశం ఏమైనదో, దావీదుని ఎలా హెచ్చించాడో, మన పాప స్థితిని మన దోష స్థితిని ఒప్పుకున్నప్పుడు మనం ఆశీర్వదింపబడతామని దైవజనుల ద్వారా ఆదరించబడ్డాం. మరి ఈ మినిస్ట్రీ కోసం మేము ప్రార్థన చేస్తాం. మా యొక్క స్థలాలకు వెళ్ళినప్పుడు మా కోసం కూడా దైవజనులు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలని దైవజనులు ప్రేమదాసయ్య గారికి వారి బృందానికి విన్నవించుకున్నారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
మరి పాస్టర్ ఫెలోషిప్ జరిగినప్పుడు సత్యానందం గారు ఈ యొక్క మీటింగ్ ఉందని చెప్పారు. అయితే ఈ మీటింగ్కి మరి ఉదయకాలంలో బయలుదేరి రావడం జరిగిందండి. మరి అయ్యగారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరాధన అంతా చాలా చక్కగా జరిగింది. అయ్యగారు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. దేవుని యొక్క ఉద్దేశము మన పట్ల ఏమై ఉన్నదో మనం గ్రహించవలసిన వారంగా ఉన్నామని అనేక మంది భక్తుల యొక్క జీవిత చరిత్రలను మనకి చక్కగా వివరించారు. వారి యొక్క జీవిత చరిత్రల ద్వారా మరి అనేక పాఠాలని మేము నేర్చుకోవడం జరిగిందండి. అయ్యగారికి చాలా వందనాలండి. ఆ యొక్క విషయాలను మరి నెమరు వేసుకొని మా యొక్క సంఘాలలోని అలాగే సువార్త పరిచర్యలోని ఆ మాటలను పంచుకొని మరి దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా, అలాగే మరి ఆ మాటలు మా యొక్క జీవితాలకు కూడా బలపడడానికి ఎంతో సహాయంగా ఉన్నాయండి. మరి అందుని బట్టి అయ్యగారికి చాలా వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ యొక్క ఆరాధనకు వచ్చి మేము చాలా బలపడ్డాము. అందుని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. Praise lord sir.
నా పేరు షారన్ రోజా, అనకాపల్లి జిల్లా సంపతపురం గ్రామం. మరి ఇక్కడ దైవజనులని విశ్వాసులని చాలా ఆత్మీయతతో ఉన్నారనమాట. ఈ మినిస్ట్రీని చూసి నేను చాలా నేర్చుకున్నాను. ఏంటంటే నిజమే, ఏమిస్తారు లేకపోతే ఏం తింటామని కాదు, కానీ ఆత్మీయంగా మనం ఎదిగినప్పుడు దేవుడిలోని మనకి ఏది కావాలో దేవుడే మనకి సిద్ధపాటు దయచేస్తాడనమాట. మేము వచ్చేటప్పుడైతే అయ్యో వాక్యం అయిపోతుందేమో అనుకున్నాము. ఇక్కడ ఈ గ్రామం తెలియదు, ఈ ఊరు తెలియదు అనమాట. చాలా దిక్కులు ఆ సెంటర్లోనే ఉండిపోయాము. అయినప్పటికీ ఆ అడ్రస్ కొనుక్కొని ఇక్కడికి వచ్చినప్పుడు కరెక్ట్గా మేము వచ్చాము, ఇలాగ వాక్యము అందుతుంది. నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. మా దగ్గర వెయ్యి స్తుతులు బుక్కులు ఉన్నాయండి. అది చదివితే ఒక అరగంట పట్టేస్తుంది. కానీ ఈ యొక్క ప్రేమ స్వరూపి యొక్క స్తుతులు చదివినప్పుడు నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే ఆ బుక్ చదువుకొని తర్వాత నేను ప్రార్థన చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం చదువుకుంటాను, మళ్ళీ సాయంకాలం చదువుకుంటాను అనమాట. మా సంఘస్థులందరికీ కూడా నేను ఈ బుక్ ఇచ్చానండి. ఇంకను మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మరి ప్రేమ స్వరూపు మినిస్ట్రీ చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ట్రస్ట్ చూసినప్పుడు నిజమే అనేక పేద పిల్లలు కానీ ఈ వికలాంగులు కానీ దేవుడు ఎంతగానో ఆదరించారు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఎందుకంటే ఈ లోకంలో ఎంత సంపాదించినా అది ఇక్కడ ఉండిపోతుంది, కానీ పరలోక రాజ్యంలో దేవుడు ధనాన్ని వీళ్ళు సంపాదించుకుంటున్నారండి. ఈ మినిస్ట్రీ నిజంగా ఈ మినిస్ట్రీ దేవుడు అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించిన గాక.
నేను సువార్త చేస్తాను అనమాట. నేను దేవుడి ప్రేమ చూశాను అయ్యగారిలోని. అక్కడ ఉన్న సహోదరులు కూడా చాలా ప్రేమగా మాట్లాడేవారండి. నేను కొన్ని మందిరాలకు వెళ్తానమాట, అంటే అన్నింటికి వెళ్ళను. పరిశుద్ధాత్మ అంటే నాకు ఇష్టం, ఆరాధన. ఆ మందిరానికి వెళ్ళినప్పుడు మనుషుల్ని డబ్బున్న వాళ్ళు ఒకలాగా, డబ్బు లేని వాళ్ళు ఒకలాగా చూసేవారు అన్నమాట, మొఖాలంగా చూసి. నేను ఇందాక కూడా చూశానండి, అలా ఎంతో ప్రేమగా మాట్లాడుతూ అంత వేసుకోండి వేసుకోండి అని వడ్డిస్తాం. నిజంగా దేవుడి ప్రేమ ఏటో ఈ మందిరంలో నేను చూస్తున్నానండి. అయ్యగారి దగ్గర దేవుడి దృష్టిలో అందరూ ఒకటే అండి. మనుషులైతే డబ్బున్న వాళ్ళు ఒకలాగా, డబ్బు లేని ఒకళ్ళు చూస్తారు. మరి ఒకప్పుడు నేను కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా అయ్యగారు నాకు ఎంతో హెల్ప్ చేశారండి. మరి దేవుడు ఆయనకు బయలుపరిచి నాకు ఎంతో సహాయం చేశారు. మరి అయ్యగారు చేసిన మేలు నేను ఇప్పటికీ నేను మర్చిపోనండి. వంద సూత్రాలు పంచిపెట్టినప్పుడు చాలామంది తీసుకుని అడిగారు కూడా నన్ను. నేను పట్టుకెళ్ళి ఇచ్చానండి. మా అబ్బాయి అనేవాడు వెయ్యి సూత్రాలు చదవాలి, టైం పడుతుంది కదా, వందన్న చదువు, దీంట్లో కార్యం చూడు, నువ్వు ఒక్కసారి రుచి చూడు తెలుస్తుంది, దేవుడిది చదివితేనే కానీ తెలుదరా, చదువు అమ్మ ఒకసారి అంటే మా అబ్బాయి చదువుతూ మొదలెట్టాడండి. మొదలెట్టాక పియా కాలేజీలో జాబ్ వచ్చిందండి, లెక్చరర్ జాబ్ ఇచ్చాడు దేవుడు మా బాబుకి. మరి బుక్ చదివాక చాలా మా బాబుకు మంచి జాబులో దేవుడు నిలబెట్టాడండి. మరి చాలామంది పంచిపెట్టాను. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే మనుషులను పొగడకూడదు దేవుడి దృష్టిలో. దేవుడి కంటే ఎవరో గొప్ప వాళ్ళు కాదండి. వాళ్ళ ప్రేమ బట్టి నిజం చెప్తున్నాను. ఇందాక కూడా నేను వాళ్ళ ప్రేమ చూసి ఆశ్చర్యపోయాను. ప్రభా, నీ ప్రేమ ఉంది ఇక్కడ, నీ ప్రేమ ఉన్న కాడ నువ్వు ఉంటావు. మందిరంలో మనుషులు ఒక రకరకాలుగా ఉంటున్నారు, ఇప్పుడు రకరకాల జనాలు చూస్తున్నాం. నిజంగా దేవుడి ప్రేమ ఏంటో నేను చూశానండి. దేవుడి సాక్షిని దీవించిన గాక.
ప్రేమ స్వరూపి మినిస్ట్రీకి వందనాలండి. అయ్యగారికి వందనాలు. నా పేరు రత్నకుమారి, సేవ చేస్తున్నాను. ఆదరించు మినిస్ట్రీ అండి నా పరిచర్య. మా బంధువులందరూ కూడా హిందూసు, నేను ఒక్కదాన్ని నన్ను దేవుడి సేవకు పిలిచారు. చెప్పవలసిన విషయం ఏంటంటే, అయ్యగారు చెప్పిన వాక్యం ద్వారా నేను చాలా బలపరచబడ్డానండి. దేవుడు పిలిచిన నా పిలుపు కానీ, నాకు ఇచ్చిన దర్శనాలు కానీ, కలలు కానీ అన్నీ ఇక్కడ అయ్యగారి ద్వారా నేను విన్నానండి. నేను చాలా ఆత్మీయంగా బలపడ్డాను. ఇలాంటి దైవజనులు చాలా తక్కువ ఉంటారు. చాలామంది సాక్ష్యాలు చెప్పారు, ఇంతవరకు కూడా చాలా తక్కువే ఉంటారండి. అందరినీ కూడా మేము ఇక్కడ పరిచయం చేసిన వారిని కూడా మేము అందరం కూడా మేము అక్కడ పైన కూర్చున్నప్పుడు ఒక్కొక్కరిని మేము గమనిస్తున్నామండి. చాలా బాగా పరిచయం చేస్తున్నారు, చాలా బాగున్నారు, మా అందరూ కూడా ప్రేమిస్తున్నారు అనేసి. కొంతమంది సంఘాల్లో పట్టించుకోలేని వారు ఉంటారు, ఒక్కొక్కరిని ఒకలా చూసేవాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ అంత పరిచర్య కూడా బాగుంది. అయ్యగారు చెప్పిన వాక్యం కూడా చాలా బాగుంది.
దేవుని నామానికి వందనాలండి. మరి ఆత్మీయ తండ్రి గారికి కూడా వందనాలు. మరి మాది కాకినాడ పట్టణం ఇంద్రపాలెం గ్రామం అండి. నా పేరు మార్గరెట్.
కానీ మాకు ఈ స్తుతుల బుక్ వచ్చి మరి మూడు సంవత్సరాలు అయిందండి మా చేతికి వచ్చి. మరి ఈ బుక్ ద్వారా మేము కుటుంబం అంతా చాలా ఆశీర్వాదం పడ్డామండి. ఉదయం సాయంత్రం కూడా మేము కుటుంబంలో మరి మా బిడ్డలు కానీ మేము కానీ చదువుతామండి బైబిల్ చదివిన తర్వాత. కానీ ఉదయం సాయంత్రం చదువుతాం వల్ల మేము ఆత్మీయులు ఎంతగానో బలపడ్డామండి. ఈ బుక్ రాసిన వాళ్ళు ఎవరు ఎవరు అనేసి ఈ మూడు సంవత్సరాల నుంచి మేము ఎదురు చూసాం. కానీ మా కాకినాడ పట్టణానికి మా మధ్యకు వచ్చి మమ్మల్ని ఎంతగానో వాక్యంలో బలపరిచి మా దగ్గరికి మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ బుక్ మరి ప్రతి ఒక్క చేతిలో ఉంటుందండి. ఎక్కడ చూసినాను ఎంతగానో అందరూ కూడా చాలా మంది మారారు ఈ బుక్ ద్వారా. మేము చూడాలి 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 అనుకున్నా నిజంగా మరి మా మధ్యకు వచ్చి మా దగ్గరికి వచ్చి మాకు వాక్యం మాకు చెప్పినందుకు ఎంతో వందనాలండి మీకు. నిజంగా మేము వాక్యం ద్వారా ఎంతగానో బలపడ్డామండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాకండి.
మాది ఏ ఊరు కాదండి, తాడేపల్లిగూడెం దగ్గర ఉప్పాపాడండి. మా పాపగారు మీ ప్రియ గారు పక్క పక్కనే అద్దుకుంటున్నారండి. చాలా నుంచి ఎన్నో పుస్తకాలు పంచిపెట్టారండి, మొయ్య లేకుండా పట్టుకెళ్ళి. మా ఊర్లో ఏడు సంఘాలు ఉన్నాయండి, ఏడు సంఘాలకి పంచిపెట్టాను. తణుకు దగ్గర వేలివెన్ను ఉందండి, ఆ ఏలువెన్ను కూడా సంఘానికి పంచిపెట్టాము మా చిన్న అత్తగారు ద్వారాగాను. నేను నాకు చదువు లేదండి, నేను అనుకోని రీతిగా వచ్చానండి. మా పాప దగ్గరికి ఆపరేషన్ చేయించుకుందామని కన్ను ఆపరేషన్ చేయించుకున్నానండి. అనుకోని రీతిగా వచ్చానండి.
మాది కాకినాడ అండి, ఇక్కడే. నా పేరు మల్లీశ్వరి, మా వారి పేరు నాగార్జున. మేము కాకినాడ మేదర వీధిలో ఉంటాం. అయితే ఆ అమ్మ నా కోసం పని కట్టుకొని వచ్చి ఈ బుక్ ఇచ్చి పాంప్లెట్ ఇచ్చి, దేవుడు నీ దగ్గరికే వస్తున్నాడు, ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్లో మేము పెడుతున్నాము, నువ్వు తప్పకుండా రావాలంటే, మేమైతే చాలా రోజులు బట్టి మా వారిని మా కుటుంబాన్ని అంతటినీ నేను తీసుకురావాలనుకున్నాను. వాళ్ళైతే రాలేదు. నేనైతే నా దేవుని కృపను బట్టి నేను వచ్చాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలండి. ఇక్కడికి వచ్చిన ఆత్మీయ తండ్రి గారిని బట్టి కూడా వందనాలు చెల్లించుకున్నా. బుక్ అయితే చూస్తాం కానీ మేము ఎవరు రాశారు ఎవరు ఇదే అనుకుంటాము. అయితే స్వయంగా ఇక్కడికి వచ్చి అంటే దేవుణ్ణి చూడలేం కానీ ఇక్కడ ఈ ఊరికి వచ్చిన ఆత్మీయ తండ్రి గారిని చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. ఈ వంద స్తోత్రాలు కూడా మేము చదువుతూ కూడా ఎంతో ఆత్మీయంగా కూడా బలపడుతున్నామండి. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా మేనల్లుడు ఉన్నాడు అక్కడ, వాడైతే కుటుంబ ఆరాధన చేస్తున్నప్పుడు మేము అందరం ప్రార్థన చేస్తున్నప్పుడు వాడైతే ఈ వంద స్తోత్రాలు ఒకటి నుంచి వంద వరకు కూడా కంటతగా మధ్యలో మేము అంత డిస్టర్బ్ చేసినా కూడా చాలా స్పష్టంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా బాగా చెప్తాడండి. మేము ఒక్కొక్కసారి వాడిని డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాము, అయినా మర్చిపోకుండా చెప్తాడు. ఈ వంద స్తోత్రాలు కూడా మా చిన్న అబ్బాయి ఉన్నాడు, వాడైతే ఎక్కువగా చెన్నై ఢిల్లీ అక్కడికి వెళ్తూ ఉంటాడు. వాడి బ్యాగ్లో ఎప్పుడు చూసినా ఈ బుక్ ఉంటుందండి. చాలా సంతోషం వేస్తుంది. ఏంటంటే అబ్బాయి వీడు కొంచెం ప్రభువులో ఉన్నాడులే అనుకుంటానండి నేను. వెళ్ళినా కూడా నేను ధైర్యంగా దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు అని నేను చాలా సంతోషిస్తానండి. అలాగే ఇప్పుడు మేము నేర్చుకోలేని కూడా ఈ బుక్లో ఉన్నాయండి. ఏంటంటే అవి ఇంతకాలం అయింది మేము దేవుళ్ళలోకి వచ్చి అయినా సరే సరిగా మేము ఏం చెప్పుకోలేకపోయినప్పటికీ దీంట్లో వన్ నుంచి హండ్రెడ్ అయిపోయినాక దేవుడు మా కోసం ఆత్మీయంగా చేసిన మేళ్ళు కూడా లాస్ట్లో ఉన్నాయండి. అవి చదువుతున్నప్పుడు చూడండి, ఇప్పుడు ఆహారం తింటున్నప్పుడు దేవానికి స్తోత్రాలు, నీ పాదాలకు స్తోత్రాలు అని చెప్పినప్పుడు ఆహా ఈ చదివి కూడా చాలా సాటిస్ఫాక్షన్ అవుతామండి మేము. ఈ ఒకటి నుంచి హండ్రెడ్ చదివిన తర్వాత తప్పకుండా ఆ రెండు వాక్యాలు కూడా మేము చదువుతామండి. ఇటు పది ఇటు పది ఉంటాయి కదండి, అవన్నీ కూడా చదువుతామండి. చాలా తృప్తిగా ఉంటుంది. మేము ఎంత లేదన్నా సరే ఏ ఊరికి వెళ్ళినా అంటే మాదొక ఫియర్ కాబట్టి ఊరు వెళ్ళేటప్పుడు చదువుతామండి. వచ్చిన తర్వాత క్షేమంగా తీసుకొచ్చావు ప్రభువా అంటే ఇదొక సెంటిమెంట్గా కాదు కానండి, దేవుడు ఉన్నాడు అనే విశ్వాసం చొప్పున ధైర్యంగా మేము వెళ్ళి వస్తున్నామని, దేవుడు మమ్మల్ని కాచి కాపాడాడని చదువుకుంటామండి. ఈ వంద స్తోత్రాలు బట్టి కూడా చాలా మేము ఆనందిస్తాం. ఈ వంద స్తోత్రాలు కూడా మా ఆత్మీయ తల్లిగారు ఎప్పుడు కూడా తన బ్యాగ్లో ఒక ఇరవై ముప్పై బుక్కులు పెట్టుకుని ఆటోలో వెళ్తున్నప్పుడు ఇస్తూ ఉంటారు. ఏంటి తిని ఇలా ఇస్తారు అంటే ఈ విధంగా కూడా సువార్త చెప్తా ఉంటారు మా ఆత్మీయ తల్లిగారు. తన సీటు పక్కన కూర్చున్న వాళ్ళకి కూడా బుక్ ఇస్తారండి. ఆమె తెలిసినా తెలియకపోయినా ఎవరొకరికి. అందుని బట్టి ఈ వంద స్తోత్రాలు కూడా నిజంగా మనుషులందరిలో కూడా ధైర్యపరిచి ఎంతో అంటే ఉన్నతంగా దేవుళ్ళో ఎదగడానికి కూడా ఈ తోడ్పడుతున్నాయని ఈ సాక్ష్యం దేవుడు దీవించింది.